నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. దోషులను వెంటనే పట్టుకోండి, మరో అమ్మాయి మాన ప్రాణాలు కాపాడండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పశ్చిమ బెంగాల్లో లేడీ డాక్టర్పై జరిగిన అత్యాచారం మరియు హత్యను నిరసిస్తూ డాక్టర్ I Srilekha వైద్యాధికారి ఆధ్వర్యంలో సిహెచ్ఓస్ అండ్ పిహెచ్సి సిబ్బంది అందరూ నల్ల బ్యాడ్జులు ధరించి ర్యాలీ చేస్తూ మానవహారాన్ని నిర్వహించారు. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, హత్యలను కట్టడి చేయాలని, మహిళలకు రక్షణ కల్పించాలని తెలియజేశారు. అబల ఎక్కడికి వెళ్ళినా, ఎంత సొసైటీలో తిరిగినా తన మానానికి ప్రాణానికి అభయహస్తం అనేదే లేదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా మహిళలపై అరాచకాలు, అత్యాచారాలు, హత్యలు మాత్రం ఆగడం లేదు. ఆడది అర్ధరాత్రి తిరిగితే స్వరాజ్యం అన్నారు. అలాంటిది ఒక మహిళ ఒంటరిగా ఇంటి నుండి పట్టపగలు రావడానికి కూడా భయపడుతుంది. ఇంకెన్నాళ్ళు ఆడవాళ్లపై అరాచకాలు? వీటిపై చరమగీతం పాడే రక్షణ చట్టాలు లేవా? ఇప్పుడైనా మేల్కోండి ప్రభుత్వాలు. లేడీ డాక్టర్ను అత్యాచారం చేసి హత్య చేసిన దోషులను పట్టుకొని కఠినమైన శిక్షలు అమలు చేయాలని, ఏ ఒక్క మహిళపై చెయ్యి వేసి తప్పు చేస్తే ఎవరికైనా కఠినమైన శిక్ష పడుతుందని గుర్తొచ్చేలా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి. ఇందులో డాక్టర్లు, సిహెచ్ఓ, పిహెచ్సి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్.